హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ anchor singer Manjula Yadav. Welcome to RLR media. వేదిక మాది పాట మీది ప్రోగ్రామ్ కి స్వాగతం. శంషాబాద్ నుంచి జబర్దస్త్ సింగర్ వచ్చి పాటలు పాడడం కోసం. సో మరి తను ఆల్రెడీ యూట్యూబ్ కి పరిచయమే, పాటలు సూపర్ వాడింది. సంధ్య గారు మన ముందున్నారు. నమస్కారం సంధ్య గారు, బాగున్నారా?
నమస్తే మేడం, బాగున్నాను.
ఎట్లా పాటల ప్రయాణం ఎట్లా జరుగుతుంది మీ పాటల జర్నీ?
అంటే ముందు ఒకసారి మేము ఇంటర్వ్యూకి వెళ్ళినాము. సో సుభాష్ అంటే మా క్యాస్ట్లోనే సుభాష్ రాథోడ్ అన్న అని తెలిసిన ఆయన త్రూ ద్వారా ఒక సాంగ్ అయితే చేయగలిగిన. కానీ అది అన్న యూట్యూబ్ లో కాబట్టి అన్న ఫేమస్ అయ్యారు. జస్ట్ ఓన్లీ సాంగ్సే పాడాను,
ఓకే, సాంగ్ ఒకటి చేసారు.
అదొకటే చేసామన్నమాట.
మరి ఫస్ట్ పాట కదా, మీకు ఎట్లా అనిపించింది?
అదే నాకు బాగానే అనిపించింది. మళ్ళీ నెక్స్ట్ టైం మనకి అవకాశం వస్తే బాగుండు అనుకున్నా.
ఓకే, ఇంకా మళ్ళీ తర్వాత ఇంకెక్కడ రాలే.
లేదు లేదు, షూటింగ్కి రమ్మన్నారు కానీ అది నాకు టైం సెట్ అవ్వక నేను వెళ్ళలేదు.
ఏం చేస్తారు మరి మీకు టైం సెట్ అవ్వట్లేదంటే వర్క్ ఏం చేస్తారు?
అంటే పిల్లలు ఉన్నారు కదా ఇంట్లో, చిన్న పిల్లలు ఉన్నారు కాబట్టి నేనేం వెళ్ళట్లేదు బయటికి.
మరి పాట పాడడానికి అయితే వెళ్తారు కదా.
వెళ్తా, అది మార్నింగ్ టు ఈవినింగ్ వరకే కదా, అది ఎప్పుడో ఒకసారి కదా, అప్పుడు మనం టైం స్పెండ్ చేసుకుంటాం అనేసి.
షూట్.
డైలీ అంటే వెళ్ళలేం కదా, అందుకని.
అవునా, ఓకే. ఫస్ట్ అంటే సుభాష్ ఎట్లా అప్రోచ్ చేస్తానని మీరు?
బాగానే అంటే మా ఊర్లో అంటే బోడకొండ దగ్గర ఊర్లో షూటింగ్ ఉండే, అక్కడ పరిచయం ఉండేది వచ్చేసి శంషాబాద్.
బోడకొండ శంషాబాద్ అన్నారు కదా మీరు. ఓకే, సారీ, శంషాబాద్ ఉండేది. ప్లేస్ మీ ఊరు
ప్లేస్ మంచాల డిస్టిక్ వస్తుంది, మంచిర్యాల, మంచాల.
మంచిర్యాలనా? మంచాల. ఓకే
ఇబ్రాహీంపట్నం దాటినాక బోడకొండ విలేజ్ మా అత్తమ్మ గారి ఇల్లు, అక్కడ నుంచి
ఓకే ఓకే, అక్కడి నుంచి రావడం జరిగింది. అంటే మీ ఊరు అన్నట్టు వాళ్ళు
స్టే చేసేది మాత్రం ఇక్కడ శంషాబాద్.
శంషాబాద్. ఓకే, శంషాబాద్ నుంచి వస్తున్నామంటే నేను శంషాబాద్ అనుకున్నా. సో మీ సొంత గ్రామం వచ్చేసి మంచాల డిస్టిక్,
డిస్టిక్ రంగారెడ్డి వస్తుంది, మండలం వచ్చేసి మంచాల వస్తుంది,
రంగారెడ్డి డిస్టిక్, మండలం మంచాల, గ్రామం
గ్రామం బోడకొండ వస్తుంది.
బోడకొండ. అంటే మీ కొత్తగా ఉన్నాయి, ఎక్కడ వినలేదు, సో ఎప్పుడు వినలేదు, అందుకని కొంచెం కొత్తగా కన్ఫ్యూజ్ అనిపించింది.
ఎడద పెన్కిరాల. ఓకే, అదే
సో అదే అడిగాను. మీ ఊర్లో ఇంకా మీతో పాటు కూడా అంటే మీ పక్కన ఒక ఫేమస్ యూట్యూబర్ కూడా ఉన్నారు, సాయి ప్రసన్న.
సాయి ప్రసన్న.
సో తనతో మీ జర్నీ ఎలా ఉండేది? అంటే ఎప్పుడైనా కలిసారా?
తనతో నేను ఎప్పుడు వెళ్ళలేదు, లేదు. కాకపోతే తన రీల్స్ చూస్తూ ఉంటాను.
ఓకే
మేము ఇక్కడ ఉంటాము, తను ఎక్కడ ఉంటుందో యాక్చువల్లీ తెలియదు. కాకపోతే విలేజ్ వచ్చేసి మా ఊరే బోడకొండ.
ఓకే, ఇది బోరకొండ, బోడకొండ. ఓకే, అంటే విలేజ్కి వెళ్ళినప్పుడు ఎప్పుడు కలుసుకోరా?
వాళ్ళు ఉండరు, మేము వెళ్ళినప్పుడు వాళ్ళు ఉండరు కదా.
ఫెస్టివల్స్ ఇట్లా?
మొన్న మేము గజస్తంభం అని ఫెస్టివల్ కి వెళ్ళాము, కలిసాము. కానీ తను బిజీ బిజీగా ఎక్కడో ఉంది, కలవలే. ఇక పిల్లలతోనే నేను ఎక్కువ టైం స్టే చేసుకోలేదు, వచ్చేసా.
అది తీజ్ పండుగలు కూడా బాగా చేస్తారుగా. సో తీజ్ పండుగలప్పుడు మీ దాంట్లో మామూలుగా అంటే అంతా వస్తారా మీ విలేజ్ కి?
ఆ, మేము ఎక్కడ స్టే చేసినా కూడా తీజ్ పండుగ అంటే మేము ఫేమస్ గా చేసుకుంటాం. మా దాంట్లో అది ఒక్కటే.
అందరు ఓన్ సొంత ఊరికి వెళ్ళి చేసుకుంటారా?
సొంత ఊరికే వెళ్తాం.
ఓకే.
ఇప్పుడు అత్త వాళ్ళ ఇంటి దగ్గర అయితే అక్కడ చేసుకుంటాము, లేదు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాము.
ఓకే. సో మరి తీజుకు సంబంధించి కొంచెం విషయాలు చెప్పండి, అంటే మాకు తెలియదు, అంటే ఏ విధంగా అసలు దాని ఉద్దేశం ఏంటి? మొలకలు అవే కదా, మొలకలు అవి మొలకెత్తాయి ఒక దాంట్లో.
ఇప్పుడు బతుకమ్మ మీరు ఎలా చేస్తారో మేము కూడా అలానే, అంటే 1 వీక్ లాగా మీరు స్టే చేస్తారు కదా, మేము కూడా అలానే చేస్తాం.
ఓహో, అవునండి.
బట్ ఏంటిదంటే మేమేమో విత్తనాలు వేసి, మీరేమో విత్తనాలు వేసిన పూలు తీసుకొస్తారు, కానీ మేము అలా కాదు, ఒక వరి నాటు లెక్కనే చేసుకుంటాం.
ఆల్రెడీ పూలు.
ఒక తొట్టిలాగా చేసి స్టే చేస్తాం, దానికి వాటర్ పోయడం కానీ అలా చేసుకుంటాం.
Last day festival 8 days కా 7 days.
Last day 8 days 7 days అనుకుంటా, 7 days.
Okay అనుకుంటా,
7 days,
ఏమో అనుకుంటా అంటే మరి కన్ఫామ్ గా తెలియదా అని. ఓకే.
7 days అయితే కన్ఫర్మ్.
అంటే మ్యారేజ్ కాని పిల్లలా ఎక్కువ చేసి
ఇది ఏంటిదంటే మ్యారేజ్ కాని పిల్లలు మాత్రమే దానికి ఎక్కువ
లైక్ చేస్తారా ఎట్లా అన్నట్టు? అంటే
లైక్ అంటే అది లైక్ కాదు, అది ఆచారం.
మ్యారేజ్ కాని
ఆచారం దేనికంటే ఇప్పుడు మ్యారేజ్ కాని పిల్లలు అయితే అది ఇత్తులు వేస్తాం కదా, అప్పుడు ఫస్ట్ మొలకలు వేసినప్పుడు వాటర్ పోయడం కానీ, వాళ్ళు మార్నింగ్ నుంచి ఈవినింగ్ దానికి చూసుకోవడం, వాళ్ళే కేరింగ్, వాళ్ళదే అంతా.
ఓకే.
మాదేంటిదంటే ఇప్పుడు మేము పెళ్లిగా అయిపోయింది కాబట్టి మనం అంత పోము. లాస్ట్ డే లేదంటే ఈవినింగ్ టైంలో మాత్రం డాన్స్ చేయడం కానీ, ఆటలు పాటలు ఇవన్నీ చేసుకుంటాము, అప్పుడు మనం ఎలో అవుతాం.
సో మరి మీరు యూట్యూబ్ లో పాడాను అన్నారు కదా, సో అది Banjara song Telugu song?
Banjara song అంటే తులజభవాని అని సాంగ్.
Banjara song. అమ్మవారి సాంగ్.
అమ్మవారు ఇప్పుడు మన ఊర్లో ఎట్లా చేసుకుంటాం, మా తండాలో కూడా అట్లనే చేసుకుంటాం.
ఓకే.
అయితే ఇప్పుడు శిరీష సింగర్, మౌనిక, సుభాష్ రాథోడ్ వాళ్ళతో వెళ్ళిన.
ఓకే. సో మరి ఫస్ట్ ఫస్టే ఫేమస్ వాళ్ళతోనే మీకు మంచి ఛాన్స్ వచ్చింది. సో మరి ఫస్ట్ ఆ పాట పాడేసేయండి, తర్వాతకి ఆ పాటకు సంబంధించిన విషయాలు మనం మాట్లాడుకుందాం.
ఏది ఇప్పుడు మేము పాడిన పాట అంటున్నారా?
మీరు పాడింది యూట్యూబ్ లో పాడిన అన్నారు కదా, సో అది.
అంటే తులజభవాని అంటే మార తోల జాఖోగి యాడి ఖాళీయామా అని వస్తుంది. ఇది మేము ఏంటిదంటే చిన్న చిన్న చరణాలు కానీ అవి అక్కడి వరకే మేము మొత్తం సాంగ్ అంటే మౌనిక అక్క పాడింది.
ఓకే.
మధ్య మధ్యలో ఇప్పుడు బేస్ ఎక్కువ రావాలనేసి మాతో పాడిపించారు వాళ్ళు.
కోరస్ పాట పాడారా? ఓకే.
కోరస్ దగ్గర అయితే మా పాడాము, ఫుల్ సాంగ్స్ అక్క పాడింది. కోరస్ వరకే పాడడానికే పోయింది.
సో మరి కోరస్ అయిన పాట నేర్చుకోలేదా మీరు?
పాట మనకి మొత్తం వేయలేదు కదా,
వచ్చాకనే నేర్చుకోలేరా? అట్లయితే ఇట్లా సింగర్ అంటే నేర్చుకోవాలి కదా.
నేర్చుకోవాలి.
నేర్చుకోలే. కోరస్ జస్ట్ అంటే అది ఎక్కువ బేస్ ఉండాలి. మళ్ళీ మన పాత వర్డ్స్ ఉంటాయి కదా, మనం మా దాంట్లోనే కానీ పాత వర్డ్స్ ఉంటాయి, అవి యూజ్ చేయాలి.
ఓకే.
పాత వర్డ్స్ అంటే మనతో కాదు, అందుకనేసి నేను పాత వర్డ్స్ అది యూజ్ చేయలేదు. కోరస్ అంటేనే వెళ్ళిన.
సరే, ఆ కోరసే పాడండి.
మార తోల జాఖో గీచ యాడి కాలువామా, మార తోల జాఖో గీచ యాడి కాలువామా, ఓన దుండే నగి, ఓన దుండే నగి, మారో తళావో డూబేని యాడి కాలువామా, మారో తలావో డూబేని యాడి కాలువామా.
సూపర్ ఉంది కానీ నాకైతే అర్థమైతే తెలియదు, దాని అర్థం కూడా కొంచెం చెప్పండి, మా ప్రేక్షకులందరికీ అర్థం కావాలి కదా.
అంటే తొలజ భవాని అంటే మన భవాని నీళ్ళలో మునిగిపోతుందమ్మా, దాని గురించి వెతకనికి పోతున్నా అంటది ఫస్ట్ First line.
సో ఓకే.
దాని తర్వాత ఏంటిదంటే మళ్ళీ అదే 2 లైన్స్ వస్తది. దానికి వెతకనికి పోయినా వెతకనికి పోయినా టూ టైమ్స్ వస్తది. దాని తర్వాత మార తోలజ డూబేని యాడి కాలువమ్మ అంటే చెరువుల మునగదు, నా చెరువేం మునగదమ్మా కాలువలో అనేసి ఇంకో వర్డ్ వస్తది.
కాలం చెరు నా చెరువే మునగదా?
మార తల ఓ డూబేని యాడి కాలువమ్మ అంటే కాలువ మునుగుతది కానీ మనకి చెరువు అయితే మునగదు కదా, ఆ వర్డ్ వస్తది.
ఓకే.
అది
అంటే కొంచెం నాకు కాంట్రవర్షియల్ ఉంది. సో మొత్తానికి అయితే మరి ఆ పాట అర్థమైతే నాకు తెలియదు కానీ బాగా పాడారు. సో ఇంకా మీరు బంజారా పాటలలో మొత్తం తెలుగు పాటలు వస్తాయా, బంజారా సాంగ్స్ వస్తాయా?
బంజారా వస్తుంది.
తెలుగు
తెలుగు కూడా కొంచెం కొంచెం ఇంట్లో ప్రాక్టీస్ చేస్తూనే ఉన్నాం, పాడుతూనే ఉంటాం.
అంతే. సో బంజారాలలో ఎవరి పాటలు ఎక్కువ ఇష్టం మీకు?
నాకైతే మోతీలాల్ సాంగ్ అంటే ఇష్టం, ఎందుకంటే ఆయన కొంచెం హార్ట్ కి టచ్ అయ్యేలా పాడతాడు.
ఎందుకో? అందరు పాడరా మీ దాంట్లో?
అందరంటే కొంచెం వేరే వేరేగా పాడతారు, ఈయన ఏంటిదంటే ఓన్లీ ఫీల్ సాంగ్సే పాడతాడు.
చాలా బాగుంటాయి మోతిలాల్ సాంగ్స్, యాక్టింగ్ కానీ సాంగ్స్ కానీ లిరిక్స్ కానీ. అంటే
ఆయన సాంగ్ విన్నాను అనుకో ఖచ్చితంగా ఏడుస్తాను నేను.
చాలా అంటే నాకు అవి అర్థం తెలియదు కానీ మళ్ళీ మేము మోతిలాల్ని అడుగుతాం అన్నట్టు, ఏంటి ఈ పాట మీనింగ్ ఏంది అని అంటే చెప్తాడు మా సార్ గిట్లా. సో మస్తు ఉంటాయి ఆ పాటలు మాత్రం మోతిలాలి బాగుంటాయి. యాక్టింగ్ అయితే ఆ స్క్రిప్ట్ కానీ అన్ని తనే అసలు ఎరగదీస్తాడు.
అవును,
సో మరి అంత బాగా పాడతాడు మోతిలాల్ని. సో మరి మీరు ఒకటి పాడండి మోతిలాల్ పాట.
మోతిలాల్ సాంగ్. బ్రహ్మతోన కూకనగడో ఏ చోరీ, ఓ తడికే మాయి జగ జగ చాకరీ, మార ఆంకి మాయి ఆజుని ఏ చోరీ, కాయి బాతే కరరోచి ఏ హరి మా ఏకలి చుమారి ఆడి బాపేరి తరలారమయ్యావు కోని ఏ హరి.
ఇంకా ఇంకా వస్తే పాడు, బాగుంది, మంచిగా పాడుతున్నావు. ఇల్లు అక్కడ నువ్వు పాడిందన్నా ఏమో కానీ ఇది మాత్రం బాగుంది.
ఎందుకంటే మనం డైలీ అవి కంటిన్యూ అయితే వింటాను, పాడుతూనే ఉంటాను, అందుకే కొంచెం మంచిగా వస్తాయి.
బాగా వచ్చింది. ఇంకా వస్తుందా మిగతాది? మిగతా వస్తుందా? పాడండి, చరణం వస్తే పాడండి.
ఏది అదే సాంగా?
అదే.
అదే.
ఓకే. సో ఈ బ్రహ్మతో అంటే అది లవ్ ఫెయిల్యూర్ సాంగ్ కదా, సో ఒక ఆమె చనిపోతుంది, ఇంకొక ఆమె వస్తుంది, ఇదేనా?
కాదు కాదు, ఇది వేరే.
ఇది వేరే. ఓకే. ఇది అర్థం ఏంటిది?
అంటే బ్రహ్మ ఎట్లా సృష్టించాడు నీకు, నిన్ను చూసి అనేసి అంటాడు. కానీ ఖచ్చితంగా మోతీలాల్ ఇంతమంది సింగర్స్ ఉన్నారు కదా, ఇప్పుడిప్పుడే ఆమె శైలజ సాంగ్స్ వింటున్నాం, కానీ ఇంత ముందు కానీ అసలు నాకు ఊహ తెలిసినప్పటి నుంచి మోతీలాల్ సాంగ్ అంటేనే ఇష్టం నాకు.
ఎందుకు? శైలజ కూడా ఎన్నో ఇయర్స్ నుంచి ఉంది కదా.
అప్పుడు స్టార్టింగ్ లో కాదులే, స్టార్టింగ్ లో అప్పుడు మనకు తెలియదు. ఆయన స్టార్టింగ్ లో టీవీ యాడ్స్ లో కూడా వచ్చిందంట, ఒకటి మీడియాలో విన్నా నేను. కానీ ఇంత ముందు ఆమె ఎక్కడ పాడిందో నేను వినలే. రేలారే రేలారే దాంట్లో పాడిందంట, కానీ అప్పుడు మనం చూడలేదు.
ఓకే.
కానీ మోతీలాల్ అంటే ఆయన ప్రతి ఒక్క సాంగ్ రిలీజ్ అయిందంటే కంపల్సరీ వినాల్సింది.
వింటావా పాడుతావా?
ఇక కంటిన్యూ రెండు అయితే వినుకుంటూ పాడతాం మనం.
రెండు సూపర్.
కానీ ఆయన అంటే ఒక అభిమానం ఉంది.
ఎందుకంటే <laughs> సూపర్ ఉండాలి, ఎందుకంటే
తెలుగులో కొంతమందికి ఇప్పుడు సింగర్స్ అంటే తెలుగు వాళ్ళకి చాలా ఆల్మోస్ట్ అర్థమవుతుంది కాబట్టి వాళ్ళు బయటకు వెళ్తారు. కానీ వీళ్ళకి కూడా గుర్తించాలి అని అనుకుంటాను నేను అప్పుడప్పుడు.
ఓకే, తప్పకుండా ఉంటుంది.